రోజువారీ అవసరాల నిమిత్తం కారు కొనేవారిని మీరు చూసుంటారు. మోజుపడి అప్పో సొప్పో చేసి కారు కొనేవారిని మీరు చూసే ఉంటారు. కానీ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన కారు కొని ఇంట్లో డెకరేషన్ కోసం వాడిన వారి గురించి మీరు విని ఉండరు. వినేందుకు ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. దుబాయ్కు చెందిన యూట్యూబర్ తన ఇంటి పైకప్పుకి షాండ్లేర్గా వేలాడదీయడానికి నాలుగు పాయింట్ మూడు కోట్ల రూపాయల విలువైన ఫెరారీని కొనుగోలు చేసి ఇంట్లో డెకరేషన్ వస్తువులాగా వాడేశాడు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాను ఊపేస్తోంది. ఆన్లైన్లో మో వ్లాగ్స్ అని పిలువబడే మొహమ్మద్ బిరాగ్దరి యుఏఈలో ఉంటున్నాడు. లగ్జరీ లైఫ్ స్టైల్కు సంబంధించి వీడియోలు చేసే ఇరాన్ వ్లాగర్గా అతనికి మంచి గుర్తింపుంది. పద్దెనిమిది పాయింట్ తొమ్మిది మిలియన్ వ్యూస్ వచ్చిన తన వీడియోలో అతను ఇంట్లో అలంకరణకు వాడిన తన ఫెర్రారీ కారును నెటిజన్లకు చూపించాడు. ఇంట్లో కాంతినిచ్చే షాండ్లేర్ మాదిరిగా ఫెర్రారీ కారును వేలాడదీయటం చూసిన నెటిజన్లు షాక్ అవుతున్నారు. నాలుగు పాయింట్ మూడు కోట్ల రూపాయల విలువైన షాండ్లేర్ ఇది తన ఆవిష్కరణ అంటూ ఆ వీడియోలో అతడు తన పోస్ట్లో చెప్పుకొచ్చాడు. అయితే ఇది అసలు ఫెరారీ కాదని, జెట్ కార్ అని, దానిని లగ్జరీ స్పోర్ట్స్ కార్లా డిజైన్ చేయించినట్లు చెప్పుకొచ్చాడు.